హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఆరోగ్యం మనం తీసుకునే ఆహారం పైనే ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. అయితే ఈ విషయం తెలిసినప్పటికీ కూడాను చాలామంది ఫుడ్ విషయంలో అలక్ష్యం పాటిస్తున్నారు. యాంత్రిక జీవనం పడిపోయి ఏది పడితే అది తినేస్తున్నారు. ఇక కొన్ని ఆహార పదార్థాలు అన్నం తినడానికి ముందు, భోజనం చేసిన తర్వాత అదేనండి కాంబినేషన్లో అస్సలు తీసుకోకూడదు. అదేవిధంగా కొన్ని రకాల ఆహార పదార్థాలు కలిపి తీసుకోవడం అవగాహన లేమితో ఈ విధంగా చేయడం ద్వారా చాలామంది వివిధ రకాల కాంబినేషన్లో ఆహారాన్ని తీసుకోవడం ద్వారా చేజేతులారా ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలను కాంబినేషన్లో తీసుకోకూడదో, కాంబినేషన్లో ఫుడ్ తీసుకోవడం ద్వారా మనకు కలిగేటటువంటి ఆరోగ్య సమస్యలు ఏమిటో తెలుసుకుందాం. అదేవిధంగా పెరుగు పెరుగుతో ఏ ఆహార పదార్థాలు కలిపి తీసుకోవడం ద్వారా మనకి తెలియకుండానే మన యొక్క శరీరం వ్యతిరేకత చూపిస్తూ ఇప్పుడు కాకపోయినా నిదానంగా అయినా కూడాను ఆ వ్యతిరేకత ద్వారా ఎన్నో దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఏ ఆహార పదార్థాలు పెరుగు కాంబినేషన్లో తీసుకోకూడదో, తీసుకోవడం ద్వారా ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయో ఈ సంబంధిత పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు అసలు కాంబినేషన్ ఫుడ్ అంటే ఏంటి, ఎటువంటి కాంబినేషన్ ఫుడ్ అసలు మన బాడీ వ్యతిరేకిస్తుందో తెలుసుకుందాం. ప్రముఖ ఆయుర్వేద నిపుణురాలు దీక్షా భావసర్ ఆరోగ్యానికి హాని కలిగించే కొన్ని ఫుడ్ కాంబినేషన్ల గురించి తెలియజేశారు. అవి ఏమిటి అంటే పాలు, చేపలు. ఆయుర్వేదం ప్రకారం పాలు, చేపలు పరస్పర విరుద్ధ ఆహార పదార్థాలు. వీటిని కలిపి తీసుకోవడం ద్వారా రక్తం విషతుల్యమవుతుంది, శరీర విధులకు ఆటంకం కలుగుతుంది. ఇక అరటిపండు, పాలు, పెరుగు, మజ్జిగ, బనానా మిల్క్ షేక్ లేదా స్మూతీలను చాలామంది ఇష్టంగా తీసుకుంటారు. క్రీడాకారులు కూడా తమ శక్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి వీటిని ఎక్కువగా తీసుకుంటారు. అయితే పరస్పర ఆహార పదార్థాలు విరుద్ధమైనటువంటి ఈ యొక్క అరటి పండ్లు, పాలను తీసుకోవడం మంచిది కాదని అంటున్నారు దీక్ష. అరటి పండ్లను పాలతోనే కాదు, పెరుగు, మజ్జిగతో కూడా కలిపి తీసుకోకూడదట. ఈ కాంబినేషన్లో ఆహారం తీసుకుంటే శరీరంలో టాక్సిన్స్ ఉత్పత్తి అవుతాయట. అదేవిధంగా దగ్గు, జలుబుతో పాటుగా వివిధ రకాల అలర్జీలు కూడా ఇబ్బంది పెడతాయట. తప్పుడు ఫుడ్ కాంబినేషన్ వాడడం ద్వారా ఆరోగ్యంపై పెను ప్రభావాలు చూపిస్తాయట. అయితే వీటిని సరిగ్గా పాటించకపోవడం వలనే తీవ్రమైన అనారోగ్యానికి గురవుతూ ఉండడం, ఈ విషయంపై అవగాహన లేకుండా అనారోగ్యం బారిన పడుతూ ఉండడం మనం గమనిస్తూనే ఉంటాము. రాంగ్ ఫుడ్ కాంబినేషన్స్ వలనే గ్యాస్ ప్రాబ్లమ్స్ తలెత్తింది అనే విషయం కూడా మనం తెలుసుకోలేకపోవడం దురదృష్టకరం. అందుకే మనం తీసుకునే ఆహారాల గురించి శ్రద్ధ వహించాలి. మీ డైట్ని రాంగ్ ఫుడ్ కాంబినేషన్స్ని ఎలిమినేట్ చేయాలి. మీరు అవాయిడ్ చేయాల్సినటువంటి ఫుడ్ కాంబినేషన్స్లో ఈ పెరుగుతో పాటు కలిపి తినకూడనటువంటి పదార్థాలు కూడా ఉన్నాయి. పెరుగుతో పాటు ఇవి కలిపి తీసుకోవడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలగచేస్తాయి. చాలామంది ప్రజలు తమ ఆహారంలో పెరుగు తింటారు. పెరుగు మీ ఆరోగ్యానికి, చర్మానికి మేలు చేస్తుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎంతగానో సహాయపడేటటువంటి బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. పెరుగులో protein, calcium, riboflavin, vitamin B six, vitamin B twelve వంటి అనేక పోషకాలు ఉంటాయి. ప్రతిరోజు పెరుగు తినడం వల్ల అధిక రక్తపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. గుండె సంబంధిత వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి పెరుగు ఉపయోగపడుతుంది. పెరుగులో కొవ్వు అధికంగా ఉంటుంది. పెరుగులో పాలు ఉన్న పోషకాలు ఉంటాయి. పెరుగులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది దంతాలను, ఎముకలను బలపరుస్తుంది. అయితే కొన్ని ఆహార పదార్థాలు మాత్రం పెరుగుతో కలిపి తినడం అస్సలు మంచిది కాదు. అది ఎందుకో తెలుసుకోండి. పెరుగు, చేపలు కలిపి తినకూడదని మీలో చాలా మంది వినే ఉంటారు. ఈ రెండు కలిపి తినడం హానికరం. ఇది వాంతులు, అజీర్ణానికి దారితీస్తుంది. అరటి, పెరుగు ఎప్పుడు కూడా అరటి పండు పెరుగును కలిపి తినకూడదు. ఈ రెండు కలిపి తినడం వల్ల కడుపు నొప్పి వస్తుంది. మీరు బదులుగా పాలు, అరటి పండ్లు తినవచ్చు. పెరుగు, ఉల్లిపాయలు వేసవి రోజుల్లో తినడానికి ఇష్టపడతారు. ఉల్లిపాయ వేడిగా ఉన్నప్పుడు పెరుగు చల్లగా ఉంటుంది. వీటిని కలిపి తినడం వల్ల అలర్జీలు, గ్యాస్, ఆమ్లత్వం, వాంతులు వస్తాయి. ఈ రెండింటిని ఎప్పుడూ తినకూడదు. పాలు, పెరుగు రెండు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మీరు పాలు తాగితే పెరుగు తినకండి, పెరుగు తింటే పాలు తాగకండి. ఈ రెండు కలిపి తీసుకోకూడదు. ఇది గ్యాస్, డయేరియా, ఆమ్లత్వ సమస్యలను కలగచేస్తుంది. ఉరదళ్ ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కానీ పెరుగుతో ఎప్పుడూ తినకూడదు. ఈ రెండు విషయాలు కలిపి తినడం ద్వారా జీర్ణ వ్యవస్థను ప్రభావితం చేస్తాయి. ఇది కడుపు సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది అని చెప్పక తప్పదు. ఉరదళంటే మినపప్పు. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కానీ ఈ పెరుగుతో మాత్రం కలిపి అస్సలు తినకూడదు. అలాగే పెరుగుతో పాటుగా మీరు ఆయిల్ ఫుడ్స్ను కూడా తీసుకుంటే అది మీ జీర్ణక్రియపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. రోజంతా మీకు సోమరితనంగా, బద్ధకంగానే అనిపిస్తుంది. ఇక మామిడి పండు పెరుగు కలిపి తినడం చాలా మందికి ఈ వేసవి కాలంలో అలవాటు. అయితే మామిడి పెరుగు కలిపి తినడం వల్ల ఎక్కువ కార్బన్ డయాక్సైడ్ తయారవుతుంది. అది మన శరీరంలో చాలా రకాల సమస్యలకు కారణమవుతుందని మన శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, పెరుగు విషయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తాజా పెరుగును మాత్రమే మనం తినాల్సి ఉంటుంది. పెరుగును కొద్ది రోజులు నిల్వ చేసిన తర్వాత తినడం అంత మంచిది కాదు. అలాంటి పెరుగులో మంచి బ్యాక్టీరియా నాణ్యత తగ్గిపోతుంది. కాబట్టి పెరుగు తినాలి అనుకుంటే పెరుగు పేరబెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపే తినాల్సి ఉంటుంది. ఇలా రోజు మనం పెరుగు తీసుకోవడం ద్వారా మనకి మన శరీరానికి కావాల్సిన విటమిన్ కే అందివ్వడంతో పాటుగా అందులో ఉండే లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా శరీరంలో బి మరియు టి వంటి లింఫోసైట్స్ను పెంచుతుంది. వాస్తవానికి రెండు కప్పుల పెరుగును నాలుగు నెలల పాటు తీసుకుంటే వ్యాధి నిరోధకత ఐదు రెట్లు పెరుగుతుంది. అలాంటి మంచి ప్రోటీన్స్ కలిగినటువంటి ఈ యొక్క పెరుగుని మనం తీసుకున్నాక ఇలాంటి ఇతర ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. పెరుగు తీసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఫలితాలు కూడా మనకి చెడునే కలగచేస్తాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, పెరుగుని ఈ కాంబినేషన్లో అస్సలు తీసుకోవద్దు. రోజుకి రెండు సార్లు అయినా సరే పెరుగు తీసుకోండి అని పోషక ఆహార నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. చాలా మందికి పెరుగన్నం తినకపోతే భోజనం చేసినట్లే అనిపించదు. అయితే భోజనాలకి వెళ్ళినప్పుడు కూడాను భోజనం చేశాక లాస్ట్లో ఆఖరిగా రెండు ముద్దలైనా సరే పెరుగు తింటూ ఉంటారు. కానీ ఇలాంటి కాంబినేషన్ ఉన్నట్లయితే గనక మీరు తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో మీరు లాస్ట్లో పెరుగు తినకపోవడమే మంచిదిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇన్నాళ్ళు మనకి తెలియక కాంబినేషన్ ఫుడ్ని తీసేసుకున్నాం. ఇప్పటికైనా ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించి ఈ కాంబినేషన్ని అస్సలు తీసుకోవద్దు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, అలాగే కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. Thank you.